రోడ్డుకు రెండు వందల గదాల ప్లాట్ మడిగ సెంటర్ ప్లాట్ ఉంది సార్. నేను మా అమ్మాయికి ఇచ్చిన కట్నం కిందికి ఆ రెండు వందల గదాల ప్లాట్ ఇప్పుడు పోతుంది. మాకు ఐదు వేలు ఎనిమిది వందలు ఉంది రిజిస్ట్రేషన్ ఆఫీసులో రేటు. మాకు ఇప్పుడు ఇచ్చేది మూడు వేలు ఉంది, మూడు వేలకు ఆరు వేలు ఇస్తారు సార్. ఇప్పుడు ఏమి ఇవ్వాలి సార్? అరవై వేలకు గదం పోతుంది సెంటర్ ప్లాటు, రెండు వందల గదాలు సెంటర్ ప్లాట్ అరవై వేలకు గదం పోతే ఇలా ఆరు వేలకు గదం ఇస్తే ఎట్లా వెళ్తుంది సార్? ఇప్పుడు ఏమి ఇవ్వాలి? ఇప్పుడు మా అమ్మాయి కట్నం కిందకి ఇచ్చినాం, ఇప్పుడు ఇలా మేము ఏం చేయాలి? మంత్రి గారు మాకు ఎందుకు ఇంత అన్యాయం చేస్తుండు? న్యాయం చేస్తాడని ఇన్నాళ్ళ నుంచి మేము కష్టపడ్డాము, అసలు మాకు ఏం న్యాయం చేస్తలేడు. మున్సిపాలిటీలో ఉన్నదాన్ని కూడా మాకు ఆరు వేలకు గదం ఇస్తే సెంటర్ ప్లాట్ ఇవాళ ఏం ఏమి ఇస్తాం సార్ మేము? మీకు ఎక్కడికి వెళ్ళి తెచ్చి ఇవాళ మా అమ్మాయి కట్నం కిందకి ఇచ్చినప్పుడు ఇలా కోటి రూపాయలు ఆస్తి, కోటి ఇరవై లక్షలు వస్తాయి ఇప్పుడు బయటలో అమ్ముకుంటే. మేము మాకు మార్కెట్ రేట్ ఏమి ఇస్తుండు ఆయన? ఆరు వేలు ఇస్తుండు. యాభై ఎనిమిది వందలు ఉంది మేము తెలుసుకుంటే యాభై ఎనిమిది వందలకు డబల్ ఇస్తాడు అనుకున్నాము, డబల్ కూడా లేదు, ఆఖరికి పన్నెండు వేలు కూడా లేదు, అసలుకి ఆరు వేలు ఇస్తుండు. ఈ ఆరు వేలు ఇస్తే మాకు అక్కడ పానగల్లకు ఆర్జాలబాయలకు పదివేలు ఇవ్వడం ఏంది, మాకు ఇక్కడ దేవరకొండ రోడ్డుకు మున్సిపాలిటీ దాన్ని మాకు మాకు ఆరు వేలు ఇవ్వడం ఏంది సార్? అది న్యాయమేనా అసలు సార్కు? మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. మాకు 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 పుట్టింటికి వచ్చి ఆడపిల్లలకి ఇచ్చిన వాళ్ళు పుట్టింటికి వచ్చి వచ్చే కాడికి వచ్చి అసలు ఆడపిల్లలు ఇంటికి వెళ్ళగొడితే ఇప్పుడు ఏంది మా పరిస్థితి? ఏం చేస్తాడు సార్ మరి? మాకు ఏం న్యాయం చేస్తాడో మాకు ఎక్కువ రేటు కట్టించి తీసుకోవాలి. మేము ఆ సంవత్సరంన్నర నుంచి పోరాడుతున్నాం సార్. ఏ పోరాడినా కానీ మాకు ఏం న్యాయం చేస్తలేడు. న్యాయం చేయాలి. మేము కాంగ్రెస్ న్యాయం గవర్నమెంట్ ఎందుకు గెలిపించుకున్నాం సార్? మేము గెలిపించుకుంది ఎందుకేనా? మాకు అన్యాయం చేయడానికి, అన్యాయం చేయడానికా? మాకు న్యాయం చేయాలి. మాకు ఇరవై వేల గదం ఇస్తేనే మేము ఇస్తాము. ఆ రేటన్నా కట్టియాలి సార్. ఇప్పుడు మేము కొన్న రేటు కూడా మీద పడుతుంది, అసలు ఎక్కడికే తెచ్చియాలి? మేము ఎన్నడో కొన్నాము పదిహేను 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 సంవత్సరాల కింద. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి తెచ్చియాలి సార్? మాకు రేట్ ఎక్కువ కట్టించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.